షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
సో కంట్రీస్ గురించి స్మాల్ స్మాల్గా మాట్లాడుకుందాం, చిన్న చిన్నగా షార్ట్ డిస్కషన్.
యెప్.
ఇప్పుడు మనం బేసికల్లీ చైనా మనం కంపేర్ చేసుకుంటే మన దగ్గర జనాభా ఎలాగో చైనాలో కూడా జనాభా ఎక్కువ.
హ్మ్. అవును.
మనం అయితే ఇక్కడ ఎంత డిసిప్లైన్గా ఉంటామో మీకు తెలిసిందే.
అవును. తెలుసు.
ఇప్పుడు చైనా వాళ్ళు కొంచెం డిసిప్లైన్గా ఉంటారు, వాళ్ళు కొంచెం చాలా డిసిప్లైన్గా ఉంటారని వింటాం.
ఆ!
సో మీరు ఏమంటారు అసలు వాళ్ళ డిసిప్లిన్ ఎలా ఉంటుంది? వాళ్ళు కూడా ఇలాగే విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ మీరు అన్నట్టు డస్ట్బిన్ లాగా చెత్త ఎక్కడ పడితే అక్కడ పాడేసి, ఎక్కడ పడితే అక్కడ మూత్ర విసర్జన చేసి ఇలాగే ఉంటారా?
ఆ!
వాళ్ళు కొంచెం బాగుంటారా?
తండ్రి స్ట్రిక్ట్‌గా ఉంటే పిల్లలు స్ట్రిక్ట్‌గా పెరుగుతారు.
హ్మ్. హ్మ్.
అంటే తల్లిదండ్రులు ఎలా నేర్పిస్తే పిల్లలు చిన్నప్పటి నుండి పిల్లలు కూడా అలానే ఒక ఏజ్ వచ్చేవరకి అలానే సిస్టమేటిక్‌గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందరి పిల్లలు ఒకేలాగా ఉండరు కదా!
హ్మ్.
ఇప్పుడు పండిత పుత్రః పరమశుంఠః అనే ఒక ఒకటుంటది.
పరమసుంట. హ్మ్. హ్మ్.
పండిత పుత్రుడైనంత మాత్రాన వాడు గొప్పవాడు అవ్వాలని ఏం లేదు.
హ్మ్.
ఇక్కడ మన దేశం అనేది పండితులు.
హ్మ్.
పుత్రులం మనం.
పరమసుంటలం అంటారు.
పరమశుంఠల్లాగా అంటే కొంతమంది తయారవుతున్నారు.
హ్మ్.
అండ్ ఇంకొకటి చాలా మందిలో ఉన్నది. ఇట్లా ఉండాలి నా దేశం కూడా ఫారెన్.
హ్మ్.
ఎందుకు నేను నా దేశం గురించి వీళ్ళని ఎందుకు అంత క్రిటిసైజ్ చేసి ఎప్పుడైనా ఒక వీడియోలో మాట్లాడినా అంటే, ఇప్పుడు మనము ఒక దేశం పక్క దేశానికి వెళ్ళినప్పుడు మనకన్నా చిన్న దేశం, మనకన్నా రిసోర్సెస్ తక్కువ, అండ్ మనకన్నా తెలివి తక్కువ ఉన్నోళ్ళు, వాళ్ళందరూ ఎంత నీట్‌గా ఎంత క్రేజీగా బ్రతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ లైఫ్, ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్.
హ్మ్.
ఇప్పుడు మనము ఎందుకు పక్క దేశాల మీదకి వెళ్ళి చూసుకుంటా అక్కడ ఎక్కువ డబ్బులు వస్తాయి, అక్కడ సంపాదించాలి, అక్కడ సెటిల్ కావాలని ఎందుకు ఆలోచిస్తున్నాం? మన ఇండియాలోనే సెటిల్ కావచ్చు కదా.
హ్మ్. కరెక్ట్.
అంటే మన దాంట్లోనే ఇప్పుడు మన వాళ్ళందరూ పక్క దేశాలలో పోయి మన టెక్నాలజీ, మన బ్రెయిన్లు అంతా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దేశాన్ని డెవలప్ చేసి వాళ్ళు కొత్త కొత్త ఇన్నోవేషన్స్ చేస్తున్నారు.
హ్మ్.
మరి మన ఇంటి దగ్గర డబ్బులు లేవా అంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం పక్క వాళ్ళకి కూడా అప్పులు ఇస్తాం, రైట్? సో మన దగ్గర రీసోర్సెస్ ఉన్నాయి, మన దగ్గర రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
స్టిల్ మన వాళ్ళు అక్కడ దాకా పోతున్నారంటే ఎక్కడో ఒక దగ్గర లోపిస్తుంది.
హ్మ్.
ఎక్కడ లోపిస్తుంది అని అంటే ఇప్పుడు చైనాతో పోల్చుకుంటే నేను చైనాలో సింపుల్గా చెప్తా, దానికి ఆన్సర్ మీరే చెప్పండి.
హ్మ్. హ్మ్.
చైనాలో ఒకరోజు రైడ్ చేస్తున్నా, చేస్తుంటే సాయంత్రం ఏడైంది. ఏడైతే ఒక లైక్ ఒక సిటీలో ఆగాల్సి వచ్చింది.
హ్మ్.
సిటీలో మనం ఎట్లనైతే ఇప్పుడు ఆపోజిట్గా కూర్చున్నామో, సో that అక్కడ వాళ్ళు అక్కడ ఒక షాప్ ఉంది, డెలివరీ. ఏం డెలివరీ, అమెజాను ఇట్లుంటాయి కదా, అట్లా ఒక డెలివరీ ఉన్నది.
హ్మ్. హ్మ్.
సో అట్లా డెలివరీ దగ్గర స్టాక్ అంతా ఫుల్ అయిపోయిందని చెప్పేసి ఏడు ఏడో ఎనిమిది గంటలకు వాడు క్లోజ్ చేసుకున్నాడు. నేను ఆడనే టెంట్ వేసుకున్నా ఆపోజిట్గా, క్లోజ్ చేసుకున్నాడు, ప్రోడక్ట్ అంతా ఆడ పడేసిండు, డెలివరీస్ అన్నీ ఆడ పడేసిండు, వెళ్ళిపోయిండు.
హ్మ్.
ఇక నేను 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 పొద్దు రాత్రంతా షాక్ అవుతాను, అరే వీడు ఎవడన్నా ఎత్తుకపోతే ఎట్లా?
హ్మ్. హ్మ్.
మనము ఇక్కడ అమెజాన్లో డెలివరీ పెడితే ఫోన్ల బదులు ఇటుకలు వస్తాయి, కొన్నిసార్లు సబ్బు బిళ్ళలు వస్తాయి, పవర్ బ్యాంకులని లోపల బ్యాటరీలు పెట్టి అమ్ముతారు మన వాళ్ళు, రైట్?
హ్మ్. అవును. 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 అవును.
అట్లా జరిగినాయి చాలా ఫ్రాడ్స్ ఉన్నాయి రైల్వే స్టేషన్లలో, అక్కడ ఇక్కడ జరుగుతాయి.
అవును. హ్మ్. అందుకే ఓపెన్ బాక్స్ డెలివరీ అని పెట్టారు కొత్తగా ఇంకా.
అట్లా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ చూస్తే పొద్దుగాల వచ్చేసిండు వాడు ఏడు ఎనిమిది గంటలకేమో, ఆహ్, రోడ్డు మీద ఉన్న సరుకు ఏదైతే దాని షాప్ మీద ఉన్న సరుకంతా మళ్ళీ బండ్లోకి ఎక్కించుకొని పోయి డెలివరీ చేస్తాండు.
హ్మ్. ఓకే. నమ్మకం అది. <chuckles> ఏంటో మరి అంటే
మన ఇంటి ముందట పాల ప్యాకెట్‌లెత్తే పాల ప్యాకెట్లు మా మాయమైతాయి.
మాయమవుతాయి. హ్మ్.
చాలా సార్లు.
అంతెందుకు మీకు అంటే ఇలాంటి కేసెస్ కూడా విన్నాం. ఫుడ్ డెలివరీ యాప్స్‌లో కూడా కొన్ని కేసెస్ ఏం విన్నామంటే, వాళ్ళు తినేసి ఓపెన్ చేసి తినేసి డెలివరీ చేశారు అనే కంప్లెయింట్లు కూడా విన్నాం.
ఇగ ఉంటారు. ఎక్కడో ఒక దగ్గర ఉం ఉ ఉ ఉంటాయి.
అంటే ఆ! కొన్ని కొన్ని ఇలాంటి నమ్మకం లేని ఇష్ మాటలు విన్నాం. అంటే మనం ఎవరైనా మనం ఇంట్లో లేకపోతే, నేనే ఇప్పుడు నాకు డెలివరీ వచ్చింది.
ఆ!
ఎవరికో డెలివరీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చేయి అని చెప్పి ఫోను కన్ఫర్మేషన్ కోసం వాళ్ళకొకసారి ఫోన్ ఇవ్వి అని చెప్పి అడుగుతాం. అంటే మనం మన మీద మనకున్న నమ్మకం అంత.
హ్మ్.
మన హ్మ్.
మన దగ్గర. సో, మీరు ఆలోచించండి. ఇప్పుడు జ ఇప్పుడు చెప్పండి. ఇ ఇప్పుడు చైనా మనంతనే ఉంటది. ఆహ్, మన పాపులేషన్ ఎక్కువ అని అంటాం గదా! చైనాలో గూడా పాపులేషన్ ఎక్కువనే ఉంటది. భూమి అన్ పెద్దదే మనకన్నా.
హ్మ్.
సో, ఆల్‌మోస్ట్ కానీ అక్కడ అందరు జనాలు బతకలేరు. ఉన్న కాడనే కుప్పలు కుప్పలుగా బతుకుతారు.
హ్మ్.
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 ఆహ్, ఇప్పుడు ఒక అపార్ట్‌మెంట్ చూసుకుంటే, <smacks lips> ఇప్పుడు ఒక సినిమా థియేటర్ చూసుకుందాం. మనం ఫారెన్ థియేటర్స్ మన థియేటర్స్‌కి మనము చేసుకుందాం.
హ్మ్.
సో, చాలా గలీజ్‌గుంటాయి. మన ఎట్ the end పోయేవరకి ఒకడు సీట్ కింద ఉంచుతాడు.
హ్మ్. హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటది గదా!
అవును.
సో, మీరు గమనించండి. సో, ఎక్కడ లోపిస్తాంది ఇదంతా అనంటే ప్రజలు.
హ్మ్.
గవర్నమెంట్ ఇప్పుడు అంటే మన దగ్గర రూల్స్ లేవా అంటే ఉన్నాయి. హెల్మెట్ పెట్టుకోకుండా ఫైన్ ఎయ్యరా?
హ్మ్. హ్మ్.
రోడ్ల మీద ఉంచితే ఫైన్ ఉన్నది. స్మో బయట స్మోక్ చేస్తే ఫైన్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
బయట లైక్ టాయిలెట్ చేస్తే ఆహ్, ఫైన్ ఉన్నది.
హ్మ్.
ఆహ్, అడవులలో మంటలు పెడితే ఫైన్ ఉన్నది.
హ్మ్.
ఆహ్, లంచం ఇస్తే ఫైన్ ఉన్నది.
హ్మ్.
లంచం ఇ లంచం ఇయ్యాలని చూసినా, లంచం తీసుకున్నా ఫైన్ ఉన్నది.
హ్మ్.
అంతేనా కదా!
అవును.
అన్నిటికీ ఉన్నాయి గదా! కానీ ఎక్కడ అంటే భయం భయము ఒక భయమున్నా గూడా సరే చూస్తుంటే వాడు కెమెరా ఉన్నంత సేపు ఒకలా ఉంటాడు.
భయం లేదు. హ్మ్.
కెమెరా లేకుంటే ఒకలా ఉంటాడు.
హ్మ్.
రైట్?
హ్మ్. హ్మ్.
సో, ఎక్కడ గో లోపిస్తుందంటే వ్యక్తులల్లో, మనుషులల్లో.
హ్మ్.
ఆ! నేనొక్కడిని పోతే ఏమొచ్చిందిలే. నేనొక్కడిని ఉంచితే ఏమొచ్చిందిలే.
హ్మ్.
నా ఒక్క బైకో ఒక్కసారి ట్రాఫిక్‌ల కెమెరాలున్నవంటే నువ్వు ఎనభై స్పీడ్‌లో పోతావు.
హ్మ్.
కెమెరాలు లేవంటే నూట ముప్పైలో పోతావు.
హ్మ్.
పొలిటీషియన్ కొడుకువైతే నీ ఇష్టం ఉన్నట్టు పోతావు. అంటే ఇక్కడ బయట జపాన్‌లో నువ్వు సీఎంఏగా, నువ్వు పీఎంఏగా, నువ్వు కోటీశ్వరుడు, నువ్వు ఎవ్వనివన్నాగా ఒక రెస్టారెంట్‌లోకి ఎళ్ళ ఎళ్ళిపోయినావంటే నీకు ఆకలిని చూస్తారు, కడుపులో తిండి పెడతారు, పోతారు.
హ్మ్.
మన దగ్గర వచ్చే వ్యక్తిని బట్టి అక్కడ రెస్పెక్ట్ మారుతా ఉంటది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ క్యాడర్‌ని బట్టి. ఇప్పుడు ఏం ప్రతి ఒక్కరు ఈవెన్ ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ అయితేనే బిడ్డనిస్తా అని ఒకళ్ళు కూర్చుంటారు. ఆ!
హ్మ్.
లైక్ ఇట్లా ఉంటది కదా! అండ్ ఇప్పుడు మన మనోళ్ళే ఇంకా బ బయట దేశానికి పోయి రేసిజం అని ఈవెన్ మొన్న యూఎస్‌లో ఒక అతన్ని ఒక అతను ఏమో అన్నాడు అంటే ఎందుకు వచ్చిర్రా మీరు లైక్ వెళ్ళిపోండి అది ఇది అని చెప్పేసి అని అన్నాడు.
హ్మ్.
అంటే మనం అన్- మనం దాన్ని అను అనుకుంటాం రేసిజం అది ఇది అని చెప్పేసి అని అనుకుంటాం. పాపం వాడి బాధ ఏంటంటే వా వాళ్ళ జాబులన్నీ మన తెలివితోటి మనం అన్నీ కొట్టేసుకొని మనం ఆడ బ జాగాలు కొని మనం రియల్ ఎస్టేట్ కూడా వేసి చేస్తాం.
హ్మ్. హ్మ్.
రేసిజం ఇండియాలో లేదా?
అవును.
స్టేట్స్ మధ్యలోనే ఉంది.
రేసిజం ఇండియాలో ఉంది బ్రో. ఎట్లా చెప్పాలా?
హ్మ్.
స్కూల్లో మనము క్లాస్లో కూర్చున్నప్పుడు ఇదంతా మనకు నేర్పించక, అరే పొట్టోడా,
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అరే కర్రోడా, అరే గుడ్డోడా, అరే మెల్లోడా, అరే నత్తోడా, అరే బండోడా, అరే బక్కోడా, ఏమన్నా ఏం నేర్పిస్తున్నా?
హ్మ్.
డైరెక్ట్ అదే కదా రేసిజం అంటే. లైక్ వాడి యొక్క అవయవ లోపము లేకుంటే వాడి యొక్క లోపాలని, అరే కులపోడా, క్యాస్ట్ విషయంలో రేసిజం, తక్కువోడా ఎక్కువోడా, రైట్ అంతేనా?
కరెక్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బుల విషయంలో రేసిజం, పూర్, అరే పేదోడు వాడు, బిచ్చపోడు వాడు, ఆటో తోలుకుంటోడు వాడు, డెలివరీలు చేసేటోడు వాడు, డిగ్నిటీ ఆఫ్ లేబర్ కూడా లేదు కదా.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
అంటే నువ్వు ఇక్కడ మొత్తం నువ్వు నువ్వు రేసిజం చూపించుకొని అవన్నీ చూపెట్టుకొని ఫారెన్కి వెళ్ళేసి అక్కడ నాకు రేసిజం ఉండొద్దు, నన్ను చూడొద్దు, నన్ను అట్లా అనొద్దు అని అంటే అది ఎట్లా నడుస్తుంది?
హ్మ్.
నువ్వు నువ్వే ఇక్కడ ఎన్నో చూసుకుంటావు, రేసిజం అంతటా ఉంటుంది.
హ్మ్.
మనుషులలో ఉండాలి బ్రో, మా మార్పు అనేది మనుషులలో ఉండాలి.
హ్మ్.
ఈ దేశం మారాలన్నా, మన ఇల్లు మారాలి అంటే మన ఇంట్లో ఉన్న నాన్న, ఇప్పుడు మీ నాన్న సిగరెట్ తాగడు, మందు తాగడు, మీ అమ్మని కొట్టడు, అక్కను తమ్ముడిని తిట్టడు, కొట్టడు, బెదిరించడు, ప్రేమగా చూసుకుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పుడు నువ్వు నీ పిల్లలకి ఒక డూప్లికేషన్ ఇస్తున్నావు ఏంటి అని అంటే, మన నాకు వచ్చిన పెళ్ళాం పిల్లల్ని కూడా ఇట్లా ప్రేమగా చూసుకోవాలి.
హ్మ్.
అప్పుడు తండ్రి మీద ప్రేమ, తండ్రి చూపెట్టే డూప్లికేట్ అంటే డూప్లికేషన్ ఏంటంటే ఆడు ఆయన చేసేది ఈయనకి చూస్తున్నాడు, చూసి నేర్చుకుంటాడు, రైట్?
హ్మ్. అవును. అవును. హ్మ్.
సో ఇక్కడ ఏంటనంటే మనం మరి మరి ఇదే పీపుల్ మనం ఫారెన్ పోతాము, వాడు అన్ని రూల్స్ పెడతాడు, ఆ రూల్స్ని పాటిస్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు అక్కడ పాటిస్తాం, ఇక్కడ పాటించాం? మనమే కదా.
అవును.
మన బిహేవియర్ కూడా ఒక బ్యాంక్లో ఓ బ్యాంక్లో పోతే ఒకలా ఉంటుంది మనది, హోటల్లో పోతే ఒకలా ఉంటుంది, సినిమా హాల్లో ఒకలా ఉంటుంది, బాధ్యత బాధ్యత రాహిత్యం అన్నట్టు.
అంతే డూప్లికేషన్. హ్మ్. హ్మ్.
సో ఇదంతా మనము చూసారా ఎప్పుడైనా పార్టీలలో, పార్టీ మీటింగ్స్లలో ఫుడ్ పెడితే ఎట్లా కొట్టుకుంటారు, పెళ్ళిలో ఫుడ్ కాడ ఎట్లా కొట్టుకుంటాం మనం, టక్క టక్క గిన్నెలు పెట్టి.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఏంటంటే మనలో మార్పు రావాలి. దేశం చాలా మంచిది మనది, మనకు నేర్పించిన పద్ధతులు కల్చరు మంచివి, చాలా మంచివి అక్కడ నుండి.
హ్మ్. హ్మ్.
కానీ ఎవడో ఒకరు గలీజోడు ఉంటాడు, నేను ఒక్కనే. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అరే మర్డర్ చేసినోడే మంచోడురా, దొంగతనం చేసినోడే మంచోడురా కాడికి వచ్చినాం మనం లాస్ట్కు.
హ్మ్.
మంచి చేస్తే ఎవరికి నచ్చదు, చెడు అందరికీ నచ్చుతుంది. గోడ కట్టడం చాలా కష్టం, కూలగొట్టడం చాలా ఈజీ, ఏదైనా చెడు చేయడం చాలా ఈజీ.
హ్మ్.
మన దేశం మనమే ట్యాక్సులు కట్టము, మనమే ట్యాక్సులు ఎగ్గొడతాము, అలానే లూప్ హోల్స్ కట్టుకుంటాము. క్యాష్ తీసుకో, ఇప్పుడు చాలామంది బిజినెస్ బిజినెస్ చూస్తాను, వాడు కార్డు యాక్సెప్ట్ చేయడు, లైక్ డిజిటల్ పే యాక్సెప్ట్ చేయడు, ఎందుకంటే అవన్నీ బ్యాంక్లో పోతే ట్యాక్సులు తప్పించుకోవాలని క్యాష్ ఏమంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ మనము బాధ్యతాయుతంగా ఉన్నప్పుడు మనం క్వాలిటీ మన క్వాలిటీ లైఫ్ క్వాలిటీగా ఉన్నప్పుడు మనం చూసే ఓటు వేసే ఓటు క్వాలిటీ వ్యక్తులకు వేసినప్పుడు ఆటోమేటిక్గా క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో దేశం మస్తు డెవలప్ అవుతుంది.
హ్మ్. సో, రెండు టాపిక్స్ అయితే ఇందులో బా వచ్చినాయి. ఏంటంటే ఒకటి రేసిజం, ఇంకొకటి డిసిప్లిన్. సో, ఇప్పుడు మీరు తిరిగిన ఈ అన్ని కంట్రీల్లో రేసిజం లేనిది అంటే మిమ్మల్ని కూడా ఒక ఇండియన్ సైక్లిస్ట్ వచ్చినప్పుడు చాలా I mean చాలా బాగా గ్రాండ్ welcome చెప్పిన కంట్రీ ఏది? అండ్ రేసిజం ఇది రేసిజం అయిపోయింది. డిసిప్లైన్డ్, వెల్ డిసిప్లైన్డ్ కంట్రీ అంటే ఏం చెప్తారు? ఈ రెండు కంట్రీలు చెప్పండి.
వెల్ డిసిప్లిన్డ్ కంట్రీ అంటే Japan
హ్మ్.
and South Korea and China.
హ్మ్. హ్మ్.
రూల్స్ని కరెక్ట్గా పాటించడం కానీ, మన దా ఇప్పుడు నీకు తెలుసా వేరే కంట్రీస్లో కూడా ట్రాఫిక్ ఉంటుంది కానీ జామ్ అవ్వదు, మూవ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రతి కంట్రీస్లో ట్రాఫిక్ ఉంటుంది కానీ జామ్ అవ్వదు.
జామ్ అవ్వదు. హ్మ్.
ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే జామ్ అవుద్ది, కానీ మెల్లి మెల్లిగా మూవ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇండియాలో ఏమవుతుందంటే మూవ్ అవ్వదు, జామ్ అవుతుంది.
అవును.
ఎందుకు జామ్ అవుతుంది అంటే చెప్తా.
హ్మ్. హ్మ్.
చౌరస్తాలో ఇటు పోయేటివి ఓకే, అట్లకెళ్ళి ఇటు వచ్చేటివి ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇటు పోయేటివి ఇటు వచ్చేవి ఉంటే ప్రాబ్లం ఏం లేదు, అటు అటు ఇటు పోతాడు.
హ్మ్.
కానీ అటు పోయేటోడు ఇటు పోవాలి, ఇటు పోయేటోడు ఇటు పోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే ఎవ్వడు చూస్తలేని సర్రన ఒకడు వస్తాడు, పెడతాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా పోయేటోళ్ళు అందరూ వాడు పోయేదాకా ఆగాలి, ఆడ సిగ్నల్ పడుతుంది, వాడు పోయేలోగా మళ్ళీ సిగ్నల్ క్లోజ్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
నీ ఏమో నేను ఇప్పటిదాకా వెయిట్ చేసిన వీడియో బట్టి వాడైనా ఏ ఎవడు చూస్తాడు అని చెప్పేసి ఆటో వాళ్ళు ఉంటారు. నా సామి రంగా, అమ్మో భయమైతే ఆటోలు పక్క పంటి సైక్లింగ్ చేయాలన్నా నాకు అప్పుడు బండి తోలాలన్నా కూడా ఇట్లా మంచిగా పోతాడు.
హ్మ్. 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 హ్మ్.
ప్యాసింజర్ కూడా రఫ్ను ఇటు తిప్పుతాడు, వెనుకోడు గాల్లో కలిసిపోయినా పర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అందరు అలా ఉండరు.
Yeah! Yeah! Yeah!
So like దీనివల్ల
Yeah! Sometimes నేను కూడా అంటే లెఫ్ట్ వెహికల్ ఎళ్ళడానికి కూడా I mean sometimes ఎలా అనిపిస్తదంటే ఈ ఆటో ఫార్ములా కొంతమంది ఆహ్, కొంతమందికి మాత్రం అప్లికబుల్. ఎక్కించుకున్నప్పుడు వాడొక లారీలా ఫీల్ అవుతాడు. అంటే పది మందిని, పదకొండు మందిని ఎక్కించుకుంటాడు. వెళ్ళేటప్పుడు మాత్రం ఒక బైక్‌లా ఫీల్ అవుతాడు. ఎందుకంటే లెఫ్ట్‌లో ఎంత సందున్నా పర్లేదు దానిలో దూరిపోతాడు. <chuckles>
అమ్మో నాకు మొన్న వడోదర పోయినప్పుడు అయితే నాకు భయమైంది. వాడు ఎట్లా తెలుసా అమ్మా దారుణంగా నడుపుతున్నారు వాళ్ళు.
హ్మ్.
సో అట్లా ఇక్కడ కూడా చూసిన నేను, నడుపుతారు మన వాళ్ళు.
హ్మ్.
ఈ హైదరాబాద్లో కానీ ప్రతి ఒక్క ప్లేస్లో ఉన్నారు. లైక్ అపరిచితుడు సినిమాలో ఎట్లయితే వాడికి కోపం వస్తుందో నాకు కూడా అట్లే కోపం వస్తుంది.
<chuckles>
భయం అవుతుంది నాకు బండి నడపాలన్నా. ఇప్పుడు అన్ని కంట్రీస్లో రెండున్నర సంవత్సరాల దాకా బయట ఉండి తోలుకుంటూ వచ్చినా కదా, సడన్గా హైదరాబాద్లో బండి తీసిన తర్వాత నాకు లైక్ భయం అవుతుంది.
హ్మ్.
ఆహ్, ఆళ్ళంటే స్ట్రెయిట్‌గా పోతారు. ఇట్లా పిచ్చి పిచ్చిగా టక్కున టర్న్ చేసి ఇవేమి ఉండవు కదా!
హ్మ్. అవును.
మాక్సిమం చాలా వరకు బాత్ ఆ లైన్‌లో ఆ లైన్‌లోనే పోతారు కదా!
హ్మ్.
ఇక్కడికొచ్చిన తర్వాత హ్మ్, ఇట్లా పోతాను. నేను అదే ము- టక్కున ఒకటి నడపంగానే పోయి వెనకకెళ్ళి పోయి గుద్దిన.
ఆ!
బ్రేక్ ఏసిన దగ్గరికి పోయి ఆగి ఇట్లా టన్ మని సౌండ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
గుద్ది వాడు సౌండ్ వాడు పట్టించుకుంటలేడు. వాడి పోడు వాడిదే.
హ్మ్.
అమ్మా! ఇంకా దారుణం. ఇప్పుడు వేరే కంట్రీలో యాక్సిడెంట్ అయిపోయిందనుకోండి.
హ్మ్.
ఆహ్, వాడేం చేస్తాడంటే బండ్లు అక్కడ ఆపుతారు. పక్కకు తీస్తారు. పోలీసోళ్ళు వస్తారు. పోలీసోళ్ళు వచ్చిన తర్వాత ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకొని వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నువ్వు పోయి ముందట ఉన్న కారో, ఆటోని గుద్దినావనుకో, వాడు ఒక బూత్ తోటి బయటకొచ్చి నీ గల్లా పట్టుకొని పట్టా పట్టా కొట్టి "తీయ్ పైసలు తీయ్" అంటాడా లేదా?
హ్మ్. <laughs> అవును.
లీగల్‌గా ఒక వే ఉంది గదా!
హ్మ్. హ్మ్.
మరి అది ఫాలో అవుతారా? అవ్వరు. ఎందుకంటే వీడు అలా ఉంటాడు, ఆడు అలానే ఉంటాడు.
హ్మ్.
సో, ఇదంతా ఏంటి అనంటే జామ్ అవుతుంది అనంటే ఇట్లా, ఇట్లా వచ్చి, ఇట్లా వచ్చి అన్ని రా అన్ని సైడ్‌లోళ్ళు ఇట్లా పోతారు. దానివల్ల అందరికీ లేట్ అయితది. కొద్ది ఒక్క రెండు నిమిషాలు ఆగితే పోతది గదా అది.
హ్మ్. సో, మీ మీ రేసిజం లేకుండా మిమ్మల్ని బాగా ఆహ్వానించింది.
అట్లా.
చేతులు చాచి మిమ్మల్ని ఆహ్వానించిన దేశం.
రేసిజం ఎక్కడ లేదు. అంటే రేసిజం అంటే ఉండొచ్చు.
హ్మ్. యాహ్! యాహ్!
వేరే పీపుల్‌కి వేరే
అంటే ఎంతైనా కొంచెం ఈ పార్షియాలిటీ ఉంటది. మన వాళ్ళు, పరాయి వాడు. పరాయి వాడిని కొంచెం పరాయి వాడిలాగే చూస్తారు కొన్ని చోట్ల.
హ్మ్.
అదేం లేకుండా ఒక ఇండియన్ సైక్లిస్ట్ వచ్చితే వావ్! వావ్! అని చెప్పి అందరూ వచ్చి మాట్లాడి బానే
అన్ని కంట్రీస్ చాలా హ్మ్, ప్రేమగా చూసుకున్నా. ఏంటంటే అది ఆహ్, అది కారణం ఏంటంటే నేను సైక్లిస్ట్‌ని కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎక్కడి నుండో సైక్లింగ్ తొక్కుంటూ వస్తున్నా కాబట్టి ఆ రెస్పెక్ట్ ఉంటది. ఆ క్యూరియాసిటీ ఉంటది.
ఓకే. హ్మ్.
నార్మల్‌గా జనరల్‌గా పోతే నాకు కూడా రేసిజం కనపడొచ్చు.
హ్మ్.
సో, కొరియాలో ఒకసారి రేసిజము అప్పుడు మీకు తెలుసా కొరియాలో ఒక బోర్డ్ పెట్టిర్రు. ఆహ్, Indians ఆహ్, are not allowed to pub.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎంత బలుపుండాలి?
ఎందుకు ఎందుకలా?
అంటే మీరు చెప్పండి. ఎందు ఎంత బలుపుండాలి అట్లా పెట్టడానికి?
చాలా అది మ దారుణం కదా! అది. ఆ!
కదా!
ఆ!
ఇప్పుడు వాళ్ళ సైడ్ ఆలోచిద్దాం.
హ్మ్.
హ్మ్. నువ్వు మీ గర్ల్ ఫ్రెండ్ తీసుకొని పబ్‌కి పోయినావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వేరే కంట్రీ వోడిని. ఇండియా వాడిని.
హ్మ్.
నువ్వు కొరియన్ అనుకుందాం.
హ్మ్.
పబ్‌కి పోయినావు.
హ్మ్.
నీకు తెలుసు మనోళ్ళు సుక్క పడితే ఏం చేస్తారో తెలుసు.
హ్మ్.
అన్ నేనే మొత్తం నేనే మొగోడిని అంటారు.
హ్మ్.
పోయిండు. పోయినోడు పోక ఏం చేస్తాడు? ఆ పోరిని చూస్తాడు.
హ్మ్.
గెలుకుతాడు. మనోళ్ళ దృష్టిలో ఫారినర్స్ అంటే ఏంటంటే ఇట్లా అంటే అట్లా వస్తారు అని ఆలోచిస్తారు.
హ్మ్.
వాళ్ళకి ఎవరితోటంటే వాళ్ళు తోటి పోతారని అందరు అట్లా ఉంటారా?
హ్మ్.
ఉండరు. పోయినా. నేనొచ్చి మీ గర్ల్ ఫ్రెండ్ తోటి అసభ్యంగా బిహేవ్ చేసినప్పుడు నువ్వేం చేస్తావు?
కొడతాను. లాగి కొడతాను.
ఇండియాలో కొడతావు.
హ్మ్.
కానీ అక్కడ కొట్టరు.
హ్మ్.
కంప్లెయింట్ ఇస్తారు.
ఓకే. హ్మ్.
ఎవరికి కంప్లెయింట్ ఇస్తారు? పబ్ ఓనర్‌కి. ఉన్న బాక్సర్స్‌నో వాళ్ళనో వీళ్ళనో ఆ బాక్సర్స్ ఇట్లా అట్లా ఏమి ఉండరు. కానీ ఉంటారు కొన్ని ప్లేసెస్.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి చెప్తాడు. పిలుచుకొచ్చి ఏం ఎవరు చూసుకోపోరా అంటారు.
హ్మ్.
పోలీసు వాళ్ళని పిలిస్తే పోతారు, వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు వాడు ఎవడు వీడు?
ఇండియా ఏం చేసిండు?
హ్మ్.
పిల్లని గెలికిండు, వీనికి మేనర్స్ లేదు.
హ్మ్.
అలా ఒకటి చూస్తాడు, రెండు చూస్తాడు, మూడు చూస్తాడు.
హ్మ్.
ఇలా మనోళ్ళు పోయి చాలా వరకు అట్లనే చేసిర్రు అన్నట్టు పబ్బులల్లో.
ఓకే.
తాగినాక అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయి అందరు తాగి పండుకుంటే ముచ్చట పెట్టుకుంటే ఇండియాలో మాత్రమే తాగినాక లొల్లి అప్పుడు స్టార్ట్ అవుతుంది, వాళ్ళ మృగం బయటికి వెళ్తుంది.
హ్మ్.
ఇక కొడితే పెళ్ళాన్ని కొట్టుడు, లేబర్ అయితే కొంచెం అయితే బయటకు వచ్చేవాడు, ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇలా చేయడం వల్ల వాడు ఏం చేసిండంటే Indians are not allowed to pub అని పెట్టిండు.
ఓకే. ఇది రేసిజంలా కనిపించింది ఆ స్టేట్‌మెంట్ అసలు.
ఇప్పుడు వాని ఇప్పుడు నీకు బల్బ్ లాగా అనిపించిందా?
లేదు. లేదు.
వాడి వాడి తరపున చూస్తే ఎట్లా అనిపించింది?
ఓకే. ఓకే. స్టేట్‌మెంట్ కరెక్టే. ఓకే. వాడి ఎక్స్‌పీరియన్సెస్ వాడికున్నాయి.
అంతేనా కదా?
ఆ!
దీనికి ఇక్కడున్న మీడియా ఆ బయట dogs are Indians are not allowed to pub.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు ఎందుకు ఇక్కడ మీడియా అంతా ఇష్టం ఉన్నట్టు రకరకాలుగా public.
యాహ్! దీని గురించి ఏమని చె నేను విన్నాను రకరకాల. Even dogs are allowed but Indians are not allowed అని చెప్పి కొంతమంది చెప్పడం విన్నాను.
అది అప్పుడు బ్రిటిషర్స్ పెట్టారు, అప్పుడు బ్రిటిషర్స్ అప్పుడు పెట్టారు dogs and British Indians are not allowed అని పెట్టారు.
ఆ! ఆ! ఓకే. ఓకే. హ్మ్. ఆ! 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 హ్మ్.
సో ఇక్కడ ఇక్కడున్న మీడియా ఏంటంటే ఆ కంట్రీని మొత్తం బ్యాడ్ చేసింది. మరి ఆ కంట్రీ అలాంటి డిసిజన్ తీసుకోవడానికి కారణం ఏంటిది? చైనాలో నేను షెన్ షెంజన్ సిటీలో ఉన్నా, షెంజన్లో ఉన్నా, ఎలక్ట్రానిక్ పెద్ద బిగ్ బిగ్ మార్కెట్ పన్ లైక్ నార్త్ స్టేట్ కొంతమంది పీపుల్ ఏం చేసారంటే బాగా తాగిర్రు, రోడ్డు మీద మొత్తం కక్కి కొట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చైనా పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని ఆపడానికి ట్రై, వేరే కంట్రీస్లో పోలీసు వాళ్ళు మ్యాన్ హ్యాండిలింగ్ చేయరు.
హ్మ్. హ్మ్.
సార్ సార్ అని చెప్పేసి రిక్వెస్ట్గానే వాళ్ళని కార్లలో నాలోనో ఇలా కూర్చుని వాళ్ళ హోటల్కి పంపించడం అట్లాంటివి చేస్తారు. లేకుంటే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి దిగినాక పంపిస్తారు, లేకుంటే ఏమైనా ఫైన్ వేస్తారు. ఇక్కడ కుక్కలను కొట్టినట్టు కొడతారు, రైట్?
హ్మ్.
సో అప్పుడు వాడు ఏం చేస్తాడు, టూరిస్టులను ఈ అమ్మ గలీజ్ నా కొడుకులు వీళ్ళందరూ ఇట్లా చేస్తారని వీసాలు ఇచ్చుడు బంద్ చేస్తాడు.
హ్మ్.
లేదంటే వాడు ఏం చేస్తాడు, చీ అమ్మ వీళ్ళు వీళ్ళతో పెట్టుకున్నాడు ఎందుకని దూరం పోతాడు.
రెస్ట్రిక్షన్స్ పెడతాడు. అవును.
మూర్ఖుడి పక్కకు ఉండకుండా దూరం పోవడం మంచి, వాదించడం మంచిది కాదంటారు కదా.
హ్మ్. హ్మ్.
వాడు ఎవరినో చూస్తాడు, అట్లా దూరం వెళ్ళిపోతాడు. అప్పుడు నీకేమనిపిస్తుంది? నువ్వు మా పాపం వేరే వాని దృష్టిలో వేరే వాని వల్ల వానికి అట్లయింది.
హ్మ్. హ్మ్.
నిన్ను ఒక కుక్క కొరికింది, ఇంకోసారి కుక్క కుక్క దగ్గర పోవాలంటే భయపడతావా లేదా?
అవును. అవును.
కానీ ఈ కుక్క అలాంటిది కాదు, మంచిది అది, మంచి పెట్టు, మంచి ప్రేమగా నీ దగ్గర తోకొప్పుకుంటూ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ వేరే కుక్క కొరకడం వల్ల నువ్వు ఈ కుక్క కుక్క అంటే భయపడతాను, రైట్?
హ్మ్. హ్మ్.
వేరే కంట్రీస్లో కూడా ఎవరైనా ఒకటి మన పైన రేసిజం చూపెడుతున్నాడు అని అంటే ప్రాబ్లము మనం క్రియేట్ చేసిందే.
హ్మ్. ఓకే.
కానీ అదే కంట్రీస్లలో చాలామందికి అలాంటి అనుభవం ఎదురు కాకుండా కాలేదు కాబట్టి వాళ్ళ ఇళ్ళల్లో నన్ను పిలిపి పిలిచి వాళ్ళ ఇళ్ళలో నాకు తిండి పెట్టి, వాళ్ళ వాషింగ్ మిషన్లలో నా బట్టలు ఉతికిచ్చి, వాళ్ళ ఇంట్లోకి అలో చేసి, వాళ్ళ తిండి పెట్టి, వాళ్ళ కల్చర్ చూపెట్టి, వాళ్ళతో ఫోటోలు దిగిపించి, వాళ్ళతో మాట్లాడించి, వాళ్ళు నాకు బెడ్రూమ్ ఎవ్వనివి నువ్వు రోడ్డు మీద ఎవ్వనో ముక్కు ముఖం తెలియని పిలిచి ఇంట్లో నువ్వు బెడ్రూమ్ ఇస్తావు ఒకటి?
హ్మ్. హ్మ్. మీ బట్టలు ఉతికి గ్రేట్ అసలు. హ్మ్. హ్మ్. ఛాన్సే లేదు.
వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు ఉంటారు, ఇస్తావా నువ్వు?
హ్మ్. లేదు. ఛాన్స్ లేదు. హ్మ్.
ఇంట్లో కూడా అడుగు పెట్టనియ్యవు.
హ్మ్.
అంటే వాళ్ళకి అలాంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఎదురుకాలేదు కాబట్టి వాళ్ళు రేసిజం చూపెట్టలేదు.
హ్మ్. Nice.
This is what reality actually.
Nice. Nice. Superb. So, ఆహ్, సో, కొరియా టాపిక్ వచ్చింది కాబట్టి సౌత్ కొరియాకి మన దగ్గర ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది.
అవును.
ఆ బీటీఎస్ అది అండ్ వాళ్ళని చూడడానికి ఇక్కడ గింజుకుంటూ ఉంటారు.
అవును.
ఎస్పెషల్లీ అమ్మాయిలు.
హ్మ్.
మీకేమనిపించింది? వాళ్ళు నిజంగానే వాళ్ళ స్కిన్ ఒక గ్లాసీ స్కిన్ అని, అద్భుతమైన స్కిన్ అని, ఆ స్కిన్ టోన్ ఎవరికీ ఉండదని ప్రపంచంలో, ఇలాంటివన్నీ వింటూ ఉంటాం. సో, మీరు రియల్‌గా సౌత్ కొరియా పీపుల్ చూసినప్పుడు నిజంగా వాళ్ళ స్కిన్ అంత అద్భుతంగా ఉందా? వాళ్ళని చూడగానే అమ్మా! ఇంత అందమైన అజంతా శిల్పాలు ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు అని అనిపించిందా?
ఏ అట్లేం అనిపియలే. వాళ్ళేమంత అందంగా ఉండరు. ఓన్లీ సినిమా ఇప్పుడు సి- చెప్తా విను, సీరియస్‌గా చెప్తా విను.
<laughs> ఆ! హ్మ్.
బయట దేశము ఇండియాలో ఉన్న సినిమాలు చూస్తది.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
సినిమాలు చూసినప్పుడు ప్రభాస్‌ని చూస్తది.
హ్మ్.
వా- అతను ప్రభాస్‌ని చూసి ఏమనుకుంటారు? ఇండియన్ అందగాడు, ఇండియాలో ప్రభాస్ లాగా ఉంటారు జనాలు, మస్తు ఉంటారు అని చెప్పేసి జనాలకి ఇండియా అంటే ప్రభాస్ గుర్తొస్తాడు.
అందగాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
జపాన్‌లో ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం చాలామందికి.
హ్మ్.
ఎన్టీఆర్ చూస్తే లైక్ చాలా ఇష్టపడతారు వాళ్ళు. ఎన్టీఆర్ ఇట్లా డ్యాన్స్ చేస్తారు ఇండియన్స్.
హ్మ్. హ్మ్.
ఓకేనా? సో, ఇలానే ఎప్పుడు వీళ్ళు టీవీలలో వాళ్ళు చూసినయన్నీ మాస్క్డ్ ఫేసెస్.
హ్మ్.
అంటే మేకప్‌లేసుకొని బ్యూటిఫుల్‌గా ఉండే ఫేసెస్.
హ్మ్. హ్మ్.
అదే ఒక కొరియాలో ఒక మూవీ చూడు నువ్వు.
హ్మ్.
మూవీలో అన్ని రకాల క్యారెక్టర్స్ ఉంటాయి.
హ్మ్.
హ్మ్. ముసలోళ్ళు ఉంటారు, చిన్నోళ్ళు ఉంటారు, అందరు ఉంటారు.
హ్మ్.
రైట్?
హ్మ్. హ్మ్.
అప్పుడు చూసినప్పుడు అన్ని రకాల మనుషులు కనబడతారన్నట్టు. ఓకే. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే యాక్టర్స్, యాక్ట్రెసెస్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఎట్లాగో బ్యూటిఫుల్‌గానే ఉంటారు. వాళ్ళందరిని చూసి వాళ్ళందరూ అట్లనే ఉంటారనుకోవద్దు.
హ్మ్.
అందవిహీనులు ఉంటారు, అందంగా ఉండేవాళ్ళు ఉంటారు, పొట్టోళ్ళు ఉంటారు, పొడుగోళ్ళు ఉంటారు, లావోళ్ళు ఉంటారు, బక్కోళ్ళు ఉంటారు, జిమ్ బాడీ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఏం బాడీ లేకుండా ఉంటారు. జుట్టు ఉంటది, జుట్టు ఊడిపోయి ఉ జుట్టు లేకుండా ఉంటది.
హ్మ్.
అండ్ కొరియాలో మోర్ ఓవర్ యంగ్ లేడీస్ అందరూ మేకప్ లేకుండా బయటికి రారు.
ఓకే.
చాలా మేకప్ ఫేసెస్ ఉంటాయి.
హ్మ్.
కొరియా ప్లాస్టిక్ సర్జరీకి చాలా ఫేమస్. థాయిలాండ్, వియత్నాము, ఇండియా నుండి కూడా చాలామంది కొరియాకెళ్ళి ప్లాస్టిక్ సర్జరీస్ చేసుకొనొస్తారు.
హ్మ్.
సో, పోయినంక కొన్ని కొన్ని సార్లు ఎయిర్‌పోర్ట్‌లలో ఇవే గొడవలు జరుగుతాయి. పోయేటప్పుడు అందరూ వాళ్ళ పాస్‌పోర్ట్ పట్టుకొని పోతారు.
హ్మ్.
వచ్చేటప్పుడు మొఖాలే మారుతాయి. వాడు వ ఎయిర్‌పోర్ట్‌లో గొడవ ఇగ నేను నేను కాదు, నువ్వు కాదు అని చెప్పేసి అందుకే థంబ్ సిస్టమ్‌లు కూడా పెట్టిర్రన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో, ఇలాంటివి ఉంటాయి. మీరు పైన పైన ఆహ్, తెర పైన కనబడే బొమ్మలను చూసి మోసపోకండి. తెర వెనుక బొమ్మలు వేరే ఉంటాయి.
<laughs>
సో, అలా అని నేను అనట్లేదు. అలా అని నేను అందరినీ అనట్లేదు. మీరు చూసే బీటీఎస్ గానీ, బ్లాక్ పింక్ గానీ, మీరు చూసే కొరియన్ వెబ్ సిరీసే గానీ వాళ్ళందరూ యాక్ట్రెస్ ఉంటారు. వాళ్ళు బాగానే ఉంటారు కాబట్టి మీకు నచ్చుతుంది. బట్ రియాలిటీలో
హ్మ్.
అలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ కొరియాలో నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే. ఓకే. ఒకసారి, ఒకసారి, ఒకసారి నేను ఈలోపు ఒక, ఒక డిస్క్లైమర్ ఇచ్చుకుంటాను.
కొరియన్స్.
ప్లీజ్ డియర్ గర్ల్స్, చాలామంది విన్నాను ఈ మధ్య ఏంటంటే ఇండియన్ బాయ్స్ వద్దు మాకు, కొరియన్ బాయ్స్ కావాలని చెప్పి వాళ్ళ బయోల్లో కూడా పెట్టుకుంటున్నారు చాలామంది.
హ్మ్. వాళ్ళు దేకరు యాక్చువల్‌గా.
వాళ్ళందరూ ప్లీజ్ దయచేసి ఇది ఒక్కటి వినండి.
వాళ్ళు పట్టించుకోరు అసలకి.
ఓకే. ఇంత చెప్పినా పట్టించుకోరంటారా?
అహా! వాళ్ళు పట్టించుకోరు.
కొరియా వాళ్ళు మనల్ని పట్టించుకోరంటారా?
ఆ! అమ్మాయిలు వాళ్ళకి ఆహ్, బ్యూటీ చాలా ఇంపార్టెంట్. అండ్ ఫేస్ చాలా నీట్‌గా ఉండాలి.
హ్మ్.
ఫెయిర్ స్కిన్ ఉండాలి.
హ్మ్.
మనదంతా డస్కీ బ్లాక్ అట్లుంటది కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అంత ఇష్టం ఉండదు.
ఇప్పుడు నేనిప్పుడు కొంచెం తెల్లగా ఉన్నానని ఫీల్ అవుతున్నాను. నేను అక్కడికెళ్తే నల్లోడినే వాళ్ళ దృష్టిలో.
ఆ! అంతే వాళ్ళ వాళ్ళ స్కిన్ టోన్ వేరు కదా!
అంతే కదా! హ్మ్. హ్మ్.
హ్మ్. కానీ నువ్వు ఓకే. ఆహ్, సర్వైవ్ అయ్యగలుగుతావు.
ఓహ్! <laughs> Okay. Nice.
నాలాంటోళ్ళు సర్వైవ్ కాలేరు.
<chuckles> Yeah! Maybe okay.
<chuckles>
Done done. ఆ టాపిక్ వదిలేద్దాం. మళ్ళీ ఇక్కడ రేసిజం వస్తుందంటారు మళ్ళీ.
ఆ!
యాహ్!
ఆ!
ఓకే. ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఆహ్, కంట్రీస్ అన్నీ అయిపోయినాయి. వీటి గురించి ఒక మీరు ఇప్పుడు ఆహ్, ఆస్ట్రేలియా వరకు వెళ్లారు.
అవును.
ఆస్ట్రేలియా ఎలా అనిపించింది? Because అది కొంచెం మనం చూస్తున్న కంట్రీస్‌లో కొంచెం రిచ్ కంట్రీ, పాష్ కంట్రీ.
ఆహ్,
ఇప్పుడు ఈ కంట్రీస్‌తో పోల్చుకుంటే.
ఆ! వెస్టర్న్ కంట్రీ అనొచ్చు.
హ్మ్.
English Culture.
Western country sorry.
హ్మ్.
Yes. ఆ! కొంచెం మొత్తం ట్రెడిషన్ అంతా వేరుంటది.
అవును.
ఈవెన్ మన ఈ ఇవన్నీ కూడా ఏషియన్ కాంటినెంట్స్‌లో ఉన్న కంట్రీలు కాబట్టి ఇప్పుడు చైనా, ఈ శ్రీలంక కావచ్చు, ఇలాంటివి థాయిలాండ్ ఇవన్నీ కొంచెం మనకు సిమిలర్‌గా ఉండొచ్చు.
ఆ! అవును.
బట్ ఆస్ట్రేలియా అనేది కంప్లీట్ వెస్టర్న్ కంట్రీ.
అవును.
సో, దాని దాని ఎక్స్‌పీరియన్స్ ఏంటి?
ఆస్ట్రేలియాలో చూసుకుంటే ఇప్పటివరకు నేను ఎక్స్‌ప్లోర్ చేసిన ఏషియన్ కంట్రీస్ అన్ని కల్చర్ అంతా సిమిలర్ టు ఇండియా ఉంటది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎప్పుడైతే వెస్టర్న్ వచ్చిర్రంటే ఇగ ఇప్పుడు కొడుకుకు ఆస్తి రాసియ్యరు.
హ్మ్.
పదహారు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు అయితే బయటికెళ్ళిపోతారు. టెన్త్ క్లాస్ నుండే బయట పని చేసుకుంటా ఉంటారు. ఆహ్, టెన్త్ క్లాస్ నుండే బయట పని చేసుకుంటా ఉంటారు.
హ్మ్.
పార్ట్ టైమ్ జాబులు చేసుకుంటా ఉంటారు. వాళ్ళ డ్రెస్సింగ్ అదంతా డిఫరెంట్ ఉంటది. అండ్ ఇంకా వాళ్ళ స్పోర్ట్స్ వేరే ఉంటాయి. వాళ్ళైతే స్పోర్ట్స్‌కు చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు.
హ్మ్.
మన లెక్క స్కూల్స్ రాత్రి ఎనిమిది, పది గంటల దాకా ఉండవు.
హ్మ్.
ఆదివారాలు, శనివారాలు, సోమవార ఆహ్, శుక్రవారాలు పని చేసుడు ఏముండదు.
హ్మ్.
శుక్రవారం సాయంత్రం వచ్చిందంటే సోమవారం దాకా ఎవ్వడు ఫోన్ చేయొద్దు వాళ్ళకి. మంచి పే ఉంటది.
హ్మ్.
అండ్ రిచ్ రిచ్ కల్చ రిచ్‌గుంటారు. మంచిగా మంచిగా వారం మొత్తం పని చేస్తారు.
హ్మ్.
వారం తర్వాత ఆ డబ్బులన్నీ ఎగరేస్తారు.
హ్మ్.
పబ్బులల్లో అట్లా ఇట్లా. ఏ మొత్తం ఇంకా అది కల్చర్ అసలుకి కంప్లీట్‌గా కల్చరల్ షాక్ అంటారు చూసినావా? అట్లా అవాక్కయ్యే షాక్ వస్తది.
హ్మ్. ఎమోషన్స్ తక్కువ. ఒక స్ట్రక్చరు ఒక హ్మ్.
లగ్జరీ ఎక్కువ.
ఒక డిసి డిసిప్లిన్ ఓకే.
యాహ్!
ఎమోషన్స్ ఉండవు.
ఆస్ట్రేలియా అంటే మీకు తెలుసో లేదో ఆస్ట్రేలియా అనేది ఎట్లా ఏర్పడ్డదంటే ఇంగ్లాండ్‌లో ఉన్న స ఖైదీలని తీసుకొచ్చి సౌత్ సైడ్‌లో ఆస్ట్రేలియాలో పడేసిర్రు.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
ఖైదీలని స్టోర్ చేయడానికి ఉపయోగించిన ఒక కన్ ఒక ఐలాండ్ అది ఆస్ట్రేలియా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లా వచ్చిన ఈ ఖైదీలు ఆ కాలనైజేషన్‌లో ఆ బ్రిటిషర్స్ వచ్చినోళ్ళందరూ అక్కడున్న లోకల్‌లో మన ఇండియాని ఎట్లనైతే చేసిర్రో, రాజు రాజుల వ్యవస్థను ఎట్లనైతే కూల్చేసిర్రో, అట్లనే అక్కడున్న ఆహ్, లోకల్‌లో ఉన్న ఇండిజినియస్ ఆహ్, పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన జీన్సే ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
సో, ఆహ్, వాళ్ళందరినీ ఊచకోత కోసి లక్షల మందిని చంపి అక్కడ మొత్తం ఆక్రమించుకొని వాళ్ళని బానిసలుగా చేసి మంచి మంచి ప్లేస్‌లలోకెళ్ళి అందరినీ ఎల్ల భయానికి వాళ్ళందరూ ఎడారి వైపు వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్.
వెళ్ళిపోయి అట్లా తయారైన దేశం.
హ్మ్. బట్ అదొక బ్యూటిఫుల్ దేశం. నిజం చెప్పుకోవాలంటే.
బ్యూటిఫుల్ దేశమే కానీ అంతే ఆహ్, స్కేరియస్ట్ దేశం గూడా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆస్ట్రేలియాలో చిన్న పురుగు కుట్టినా చచ్చిపోతాం.
ఆ! డేంజరస్.
పాయిన్ poisonous snakes, poisonous spiders, poisonous ants,
హ్మ్.
Crocodiles and sharks.
హ్మ్. హ్మ్.
Shark attacks తోటి కొన్ని వేల మంది చనిపోతారు ఆస్ట్రేలియాలో సముద్రంలో బీచ్.
హ్మ్.
అయినా ఈతకు పోతారు. నదులలో ముసళ్ళు తిని మస్తు మంది చచ్చిపోతారు, అయినా వీళ్ళు ఫిషింగ్కి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అడవులలో పాములు విషపూరిత కుడితే చచ్చిపోవడే ఉంటుంది.
హ్మ్.
అలాంటి పాములు స్పైడర్లు ఇంత ఉంటాయి, ఇంత అవి కుట్టినా చచ్చిపోతే చచ్చిపోతారు.
హ్మ్.
ఇలాంటి అన్ని మంచి డేంజరస్ వినమస్ జీవులు ఉన్నాయి కూడా ఆస్ట్రేలియాలో.
మీకేదైనా ఎదురైందో ఒకటైనా అలాంటిది?
పాములు, షార్కులు, డాల్ఫిన్స్ బాగుంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. డాల్ఫిన్స్ మంచి మంచిగానే ఉంటది దాని ఎపిసోడ్ అంతా. ఓకే. యాహ్! ఓకే.